ఇక నడవలేరు, నడక రాదు, ఇలానే ఉండిపోవాలి అనేవాళ్ళు సైతం కూడా ఈ నూనెని నలభై ఒక్క రోజుల పాటు క్రమం తప్పకుండా ఉదయం మధ్యాహ్నం చిన్నపిల్లలకి కాళ్ళకు రాసి మర్దనా చేస్తే చాలు, ఇక నడవరు, ఇలానే ఉండిపోతారు అనుకునే వాళ్ళు సైతం లేచి పరుగులు తీస్తారు. అంత బాగా పనిచేస్తుంది. దీని గురించి మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు అడిగారు, అందుకోసమని ఈ వీడియో చేసి పెడుతున్నాను. తప్పనిసరిగా చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అందరికీ ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఉపయోగపడే వీడియో ఇది. ఈ వీడియోలో చూపిస్తున్న మొక్క మీ అందరికీ తెలిసినదే. చాలామంది ఇంట్లో దీన్ని షోగా పెంచుతారు. ఈ క్రోటాన్స్ని తీసుకు నాలుగు ఐదు ఆకులు రోట్లో వేసి మెత్తగా దంచి వచ్చిన రసాన్ని పిండి స్టవ్ పైన ఒక బాండి పెట్టి అందులో ఈ రసాన్ని వేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ వేసి ఐదు నిమిషాల పాటు మరిగిందంటే సరిపోతుంది. రసం అంతా ఇంకి నూనె మాత్రమే మిగులుతుంది. ఈ నూనెని పిల్లలకి రాయండి, బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ